మీరు చదువుకుందేమో 8th class. మీకు ఆ రోజు డౌట్ రాలేదా అమ్మ, అసలు నేను చేయగలనా చేయలేనా, నా చదువు ఏంటి, నేనేంటి, ఎప్పుడు మీ గురించి మీరు అలా భయపడలేదా?
ఆహా, భయం అనేది లేదు. ఏదైనా చేస్తాను అని చెప్పని అనిపించేది నాకైతే.
8వ తరగతిలో చదువు ఆపేసిన ఒక మహిళ, భాష రాదు, చదువు రాదు, 50 లక్షల రూపాయల బిజినెస్ చేద్దామన్న ధ్యేయంతో ఏం ఆలోచించకుండా భయపడకుండా ముందడుగేసింది.
దిగితే గానీ లోతు తెలియదు అంటారు.
మీరు దిగిన తర్వాత ఎంత లోతు తెలుసుకున్నారమ్మా?
ఫైనాన్స్ ప్రాబ్లము, వర్కర్స్ ప్రాబ్లము, అట్లా అందరినీ సెట్ చేసుకొని ఇది చేసుకుంటానికి నాకు 2.5 ఇయర్స్ పట్టింది.
సో మీరు ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఎప్పుడన్నా ఎదురు దెబ్బలు తిన్నారా?
ఎదురు దెబ్బలు మామూలు అటువంటివి కాదు. దాదాపు మార్కెట్లో కూడా ఉన్నతి స్టిక్కర్స్ పని అయిపోయిందనే చెప్పుకున్నారు.
ఎదురు దెబ్బలు తగిలినప్పుడు మీరు ఫ్యామిలీ దగ్గర నుంచి కూడా ఎంత సపోర్ట్ చేసినా నీకు అసలు అవసరమా ఇవన్నీ అనే మాటలు ఎప్పుడు వినలేదా?
ఇప్పుడు మగవాళ్ళకి ఏదన్నా చేసేటప్పుడు లాస్ వచ్చినా అయ్యో ఇది మందలే, ఇది ఎట్లా బయటపడతాం ఏంటనేది ఆలోచిస్తాం. కానీ ఇటు తిరిగి లేడీస్ చేసేటప్పుడు మాత్రం నీ మూలకంగానే ఇంత ఇది వచ్చింది అనేది
అన్నప్పుడు బాధే లేదమ్మా మీకు?
కొంచెం అనిపిస్తుంది. అప్పుడు ఒక రకమైన తిక్క కూడా వస్తుంది మనకి.
హలో ఎవ్రీబడి, అందరికీ నమస్కారం. Welcome to Game Changers with Deepti. ఈ ఎపిసోడ్ ఇంకొకరిని మోటివేట్ చేయడం కోసమే. ఈ ఎపిసోడ్ డెఫినెట్లీ జీవితం ఇక్కడితో అయిపోయింది అనుకునే వాళ్ళు తిరిగి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవ్వడం కోసమే. ఈ ఎపిసోడ్ ప్రతి ఒక్కళ్ళలో ఒక కాన్ఫిడెన్స్ ని నింపడం కోసమే. అందుకనే గేమ్ చేంజర్స్ విత్ దీప్తి అని సక్సెస్ఫుల్ ఉమెన్ ఎంటర్ప్రూనర్స్ ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఇందులో భాగంగా ఇవాల్టి స్టోరీలో గెస్ట్ చాలా ఇంట్రెస్టింగ్. 8th క్లాస్లో చదువు ఆపేసి పెళ్లి చేసుకొని కేవలం ఏదో ఇంటి పనులు చేసుకుంటూ, ఇంకా సీన్ కట్ చేస్తే వ్యవసాయం, తనకున్న పొలంలో వ్యవసాయం చేసుకుంటూ జీవితం చాలా నార్మల్గా ఇల్లు, వ్యవసాయం, పిల్లలు చూసుకుంటున్న ఒక మహిళ ఇవాళ రోజున stickers, adhesive stickers manufacturing unit start చేసి she's just ruling the world. Ruling the world అని ఇప్పుడు నేను చాలా సొఫిస్టికేటెడ్గా మాట్లాడుతున్నాను, కానీ తన స్టోరీ విన్న తర్వాత అమ్మ బాబోయ్, అసలు కనీసం కల్లో కూడా ఇలాంటివి జరుగుతాయా అని అనుకునే స్థితిలో ఎస్ జరుగుతాయి, సక్సెస్ఫుల్ గా ప్రతి మనిషి కూడా చేయగలరు అని నిరూపించారు ఆ పెద్ద ఆవిడ. She none other than Padmavathi గారు. పద్మావతి గారిని కలిసేసి బోలెడు విషయాలు మాట్లాడుకుందాం, పదండి.
Hello Padmavathi గారు, నమస్తే.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
ఫైన్.
మా అందరికంటే కూడా చాలా యాక్టివ్ గా ఉన్నారు. చూసి చూడగానే రామ్మ కూర్చొని మాట్లాడదామని టక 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 2 ఫ్లోర్లు మెట్లు ఎక్కేశారు. ఒక జెట్ స్పీడ్ లాగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. అప్పుడే అనుకున్నా ఈవిడ అసలు ఏం తింటారు, ఇంత స్ట్రాంగ్ ఉన్నారు ఈ ఏజ్ లో. మీ ఏజ్ ఎంత మేడం?
66 అమ్మా.
66 లా లేరు, స్వీట్ 16 లాగా ఉన్నారు. అసలు టూ మచ్ ఆఫ్ ఎనర్జీ. మిమ్మల్ని చూసి ఈ జనరేషన్ చాలా నేర్చుకోవాలి. మీ లైఫ్ జర్నీ గురించి కూడా తెలుసుకొని ఇంకా మా ఆడియన్స్ కి మోటివేషన్ అండ్ ఇన్స్పిరేషన్ మీ ఇంటర్వ్యూ ద్వారా ఇస్తారు అని ఎక్స్పెక్ట్ చేస్తూ మేడం ఇంటర్వ్యూ చేయడం జరుగుతుంది. మేడం, ఈ ఉన్నతి అదెసివ్ స్టిక్కర్స్ ప్రతి దాని మీద లేబులింగ్, స్టిక్కరింగ్, ఈ బిజినెస్ లోకి అసలు మీరు ఎలా వచ్చారు? మీరు చదువుకుందేమో 8th class, దాని తర్వాత మళ్ళీ ఇందులోకి అసలు ఎట్లా స్టార్ట్ అయింది?
అవును. ఇది ఒక అసలు వింతగానే వచ్చామమ్మా. నాకు ఏదన్నా చెయ్యాలి అని మా ఊళ్ళో ఉన్నప్పటి నుంచి అనిపించేది. ఇక అక్కడి నుంచి అనుకోని పరిస్థితుల్లో హైదరాబాద్ వచ్చాము. హైదరాబాద్ వచ్చినాక వంట ఎంతసేపు చేస్తాం, అరగంట అయితే పని అయిపోతుంది. తర్వాత ఏం చేయాలా అని అనిపించేది. అప్పట్లో నాకు ఎలీపు పరిచయం అయింది. ఎలీపు ద్వారానే నేను ఇది అప్పుడు లేబుల్స్ అయితే బాగుంటుంది అని సజెస్ట్ చేశారు. దాంతో ఇంకా ఇది పెట్టాలని చెప్పని నిర్ణయానికి వచ్చాను.
అంటే మీరు చదువుకుందేమో 8th class, కానీ ఇప్పుడు ఇన్ని ఎలా చెప్పాలి, ఇంత టర్న్ ఓవర్ ఉన్న బిజినెస్ చేస్తున్నారు అని అంటే మీకు ఆ రోజు డౌట్ రాలేదా అమ్మ, అసలు నేను చేయగలనా చేయలేనా, నా చదువు ఏంటి, నేనేంటి, ఎప్పుడు మీ గురించి మీరు అలా భయపడలేదా?
ఆహా, భయం అనేది లేదు. ఏదైనా చేస్తాను అని చెప్పని అనిపించేది నాకైతే. ఖచ్చితంగా ఏదైనా పట్టుదల ఉంటే చేస్తామమ్మా. నాకు కూడా అనిపించేది. ఇది మొదలుపెట్టిన కొత్తల్లో ఏంటబ్బా, నాకు అప్పుడు కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లమ్స్ చాలా ఎదురయ్యాయి. ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ చేపించుకోవాలనుకుంటే అప్పుడు నేను చాలా కష్టపడ్డాను. ఛీ, ఇది నా వల్ల కాదు అని చెప్పాను. ఆ సాయంత్రం ఇంటికి వచ్చేసి ఆ బ్యాగ్ ఒక పక్కన పడేసి నేను రేపటి నుంచి వెళ్ళను, ఇంక ఇది మానేస్తాను అనుకునేదాన్ని. మళ్ళీ మరుసటి రోజు ప్రొద్దున్నే కాఫీ తాగినాక అనిపించేది, ఛీ దీనికే భయపడితే మనం ఇంకేం చేయగలుగుతాం అని చెప్పానని. ఆ పట్టుదల ఈ స్థితిలోకి ఇవాళ ఈ స్థితిలోకి రావటానికి కారణం.
చాలా బాగా చెప్పారమ్మా.
<laughs>
సో మనిషికి చదువు ఉంటే డెఫినెట్లీ అదొక అడ్వాంటేజ్, కానీ చదువు లేనంత మాత్రాన అధైర్యపడాల్సిన అవసరం లేదు.
అడ్వాంటేజ్. అవసరం ఖచ్చితంగా లేదు. మనం ఏదైనా చేయగలుగుతాం. ఖచ్చితంగా చేస్తాం కూడా.
అంటే మీరు ఇందాక అన్నట్లు ఆ డిపిఆర్ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ మీరు సబ్మిట్ చేయాల్సి వచ్చినప్పుడు భాష రాదు, సబ్జెక్ట్ లేదు, చేతిలో డబ్బులు ఉన్నాయా?
హుహు. హుహు.
అయితే మీరు మంచి డబ్బున్న ఫ్యామిలీ నుంచి వచ్చారా?
డబ్ లేదమ్మా. బిలో మధ్య తరగతి.
బిలో మధ్య తరగతి ఫ్యామిలీ.
అవును.
మరి ఎట్లా పెట్టారు మేడం అసలు ఆ ధైర్యం ఏంటండి?
<laughs> ఆ రోజు ఫస్ట్ ప్రాజెక్ట్ 50,00,000 ప్రాజెక్ట్. హ్మ్.
అసలు ఊహిస్తున్నారా, 8వ తరగతిలో చదువు ఆపేసిన ఒక మహిళ, భాష రాదు, చదువు రాదు, 50 లక్షల రూపాయల బిజినెస్ చేద్దామన్న ధ్యేయంతో ఏం ఆలోచించకుండా భయపడకుండా ముందడుగేసింది.
<laughs>
You can imagine her will power ఎంత ఉంది అనేది. చెప్పండి అమ్మా.
అప్పుడు గవర్నమెంట్ సహకారం గూడా ఉందమ్మా. కొన్ని స్కీమ్స్ ఉండేయి. ఆ స్కీమ్ నాకు కొంచెం గుర్తులేదు గానీ, ఆ స్కీమ్‌లో 5% మన పెట్టుబడి 50,00,000లో. కానీ అంటారు గానీ 5% అని కాదు. 10, 12% దాకా మనది పడుతుంది. <chuckles> అనుకోకుండా కొన్ని ఖర్చులు రావు మనకి లోన్‌లో. అయి యాడ్ అవ్వవు. అందుకని చెప్పని దిగితే గాని లోతు తెలీదంటారు.
మీరు దిగిన తర్వాత ఎంత లోతు తెలుసుకున్నారమ్మా? నడుచుకుంటూ మాట్లాడదాం.
చాలా చాలా లోతు తెలుసుకున్నాను.
ఎన్ని లోటుపాట్లు ఎదురీదారు చెప్పండి నాకు.
Finance problem, workers problem. అప్పుడు మాకు ఈ స్థలం కేటాయించినప్పుడు ఇది కొంచెం ఊరు బయట అనిపించేది. సిటీకి కొంచెం ఔట్‌స్కర్ట్స్‌లో అన్నట్టుగా అనిపించేది. అప్పుడు వర్కర్స్ రావటానికి కూడా కొంచెం సంశయిస్తా ఉండేవాళ్ళనమాట.
ఓకే.
అట్లా అందరినీ సెట్ చేసుకొని ఇది చేసుకుంటానికి నాకు 2 ½ ఇయర్స్ పట్టింది. <chuckles>
వర్కర్స్ రాకపోతే మీరే చేసేసుకునేవారేమో అసలు.
కానీ మిషన్ నడపాలంటే మిషన్‌లో నాలెడ్జి లేదు గదా!
ఓహో, అప్పుడు చదువు లేదు కాబట్టి.
<chuckles> అప్పుడు ఆ! అందుకని తర్వాత రాజారత్నం ఈ అబ్బాయే నాకు అప్పట్లో దొరికింది ఫస్ట్ టైం నరేష్ అని ఈ అబ్బాయి. ఫస్ట్ వీళ్ళిద్దరేను. వీళ్ళిద్దరితోనే నేను కలిసి చేసుకునేవాళ్ళం అనమాట. ఈ
అంటే మీతో ఈ ఉన్నతి స్టిక్కర్స్ ప్రస్థానంలో మొదటి నుంచి 2 ఏళ్ళు తీసేస్తే ఉన్న వ్యక్తులు ఆయనే అనమాట.
అవును. <chuckles> మధ్యలో ఎళ్ళిపోయాడు బయటికి. మళ్ళీ వచ్చాడు. <laughs>
ఓకే.
అప్పటికి ఇప్పటికి తనే ఉన్నాడు. <chuckles> హ్మ్.
సూపర్, అసలు సూపర్.
కట్ చేయటానికి అది గూడా మేము కలిసే కట్ చేసుకునేవాళ్ళం. ఇది నా స్టేట్.
ఇప్పుడు మీరు నేర్చేసుకున్నారా ఈ మిషనరీ అంతా?
కొంచెం మరీ పర్వాలేదు.
పర్వాలేదు.
<laughs> అది.
ఓకే ఓకే. సో మీరు ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఎప్పుడన్నా ఎదురు దెబ్బలు తిన్నారా?
ఆ!
నాకు ఎదురు దెబ్బలు మామూలు అటువంటివి కాదు. దాదాపు మార్కెట్లో కూడా ఉన్నతి స్టిక్కర్స్ పని అయిపోయిందనే చెప్పుకున్నారు.
ఓ
<chuckles> నాకు దగ్గర దగ్గర 3.5 లక్షల రూపాయల మెటీరియల్ తీసుకొని ఇవ్వలేదు. అది కోర్టులో వేసి చేసి చాలా హంగామా. ఎప్పుడూ నా జీవితంలో కోర్టుకెళ్తాననేది నాకు అసలు తెలీదు. ఎలా ఉంటుంది ఏంటి సినిమాల్లో చూసి ఓహో ఇదా అని అనుకోవటమే కానీ, యూనిట్ పుణ్యమా అంటే కోర్టు చూసాను. <chuckles> అక్కడికి వెళ్ళి ఎంతసేపు కూర్చోవాలి ఏంటి, చాలా ఎదురు దెబ్బలు ఉంటాయమ్మా. ఒకటి కాదు, అన్ని ఛాలెంజెస్ని.
ఇంక వేరే ఛాలెంజ్ ఏంటి మేడం? ఈ కోర్టు ఛాలెంజ్ ఒకటి, 3 లక్షలు ఎవరో మెటీరియల్ తీసుకొని మీకు ఇవ్వలేదు.
ఆ రోజున మరి 3.5 లక్షలు అంటే మామూలు మాటలు కాదు. వర్కింగ్ క్యాపిటల్లో నుంచి 3.5 లక్షలు వెళ్ళిపోయిందంటే మనకి 7.5 లక్షలు అసలు వర్కింగ్ క్యాపిటల్ ఉండేది. దానికి 3.5 లక్షలు పోతే ఏముంది ఇంకా. ఇంకా అట్లా అట్లా అసలు ఆ టైంలో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశా. మా రా మెటీరియల్స్ వాళ్ళు కూడా పాపం బాగా సహకరించారు.
ఇంకెలాంటి ప్రాబ్లమ్స్?
కొంచెం క్రెడిట్ ఇవ్వటం చేయటం, కాదండి ఇంకొక 10 రోజులు ఆగండి ఇస్తామంటాము. మనం సప్లై చేసిన మా సప్లయర్స్ని బతిమలాడుకొని కొంచెం బిల్స్ తొందరగా పాస్ చేయండి అని చెప్పుకోవటం చేయటం, అట్లా అట్లా కొంచెం చాలా ఇదిగా పైకి వచ్చామన్నమాట.
అమ్మ 45 సంవత్సరాల్లో మీరు బిజినెస్ స్టార్ట్ చేస్తే
45వ సంవత్సరంలో బిగిన్ చేశాను ఇది.
బిగిన్ చేశారు అంటే ఆల్మోస్ట్ ఇంకొక 15 సంవత్సరాలు అయితే రిటైర్మెంట్ అయ్యే వయసు అది.
అవును.
ఆ టైంలో ఒక కొత్త బాధ్యతని తీసుకొని ఒక బేబీ ఇన్స్టిట్యూట్ని ఇంత దాకా నడపడం అన్నది సామాన్యమైన విషయం కాదు.
కొంచెం మా హస్బెండ్ సహకారం ఉంది. తర్వాత మా అబ్బాయి, మా కోడలు కూడా హెల్ప్ చేశారు.
చేసినప్పటికీ కూడా హాయిగా రెస్ట్ తీసుకొని రిలాక్స్ అయ్యే ఏజ్లో ఒక కొత్త బాధ్యతని మీదేసుకున్నట్లే కదా.
<chuckles> <laughs> మనకి ఒక పని చేయటం అలవాటైనాకమ్మా ఇంట్లో కూర్చోవాలన్నా కూడా కూర్చోలేం. రెస్ట్ తీసుకోవాలన్నా కూడా ఏదో ఒక రోజు 2 గంటలు అయితే బాగానే ఉంటుంది, కానీ తర్వాత అసలు ఏమీ తొయ్యదు. మళ్ళీ మామూలు యథాప్రకారంగా మన పని మన రొటీన్లో పడిపోతాం.
అంటే మనం ఎంత పని చేసినా అమ్మ సక్సెస్ఫుల్గా ముందుకెళ్తూ ఉంటే అందరూ మెచ్చుకుంటారు. ఎదురు దెబ్బలు తగిలినప్పుడు మీరు ఫ్యామిలీ దగ్గర నుంచి కూడా ఎంత సపోర్ట్ చేసినా నీకు అసలు అవసరమా ఇవన్నీ అనే మాటలు ఎప్పుడు వినలేదా?
ఉంటాయి, కొంచెం ఉంటాయి. ఇప్పుడు మగవాళ్ళకి ఏదన్నా చేసేటప్పుడు లాస్ వచ్చినా అయ్యో ఇది మందలే, ఇది ఎట్లా బయటపడతాం ఏంటనేది ఆలోచిస్తాం. కానీ ఇటు తిరిగి లేడీస్ చేసేటప్పుడు మాత్రం అంత పర్ఫెక్ట్ సపోర్ట్ ఉండదు, కొంచెం ఉంటుంది.
అదే కదా, మీరు ఫేస్ చేశారా అది?
నీ మూలకంగానే ఇంత ఇది వచ్చింది అనేది.
<chuckles> ఖచ్చితంగా డెఫినెట్‌గా ఉంటాయి.
అన్నప్పుడు బాధే లేదమ్మా మీకు?
కొంచెం అనిపిస్తుంది. అప్పుడు ఒక రకమైన తిక్క కూడా వస్తుంది మనకి. దీనిలో <laughs> దీనిలో నుంచి మనం ఎలా బయటపడాలి? ఏంటి అని చెప్పనని.
పవన్ కళ్యాణ్ లాగా తెక్కుంది కానీ దానికి లెక్క ఉంది.
<laughs> అట్లా అది చాలా ఆ పట్టుదల లేకపోతే రాలేమమ్మా. ఆ పట్టుదల ఉంటే ఏదైనా సాధిస్తాం మనం. మనమేం తక్కువ కాదు. దాదాపు ప్రతి సమస్యకి ఒక పరిష్కారం అనేది ఉంటుంది. అది జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి ఆ పరిష్కారాన్ని ఎంచుకొని దాని ప్రకారంగా నడిస్తే మనం చాలా గుడ్ సక్సెస్ అయిపోతాం.
అంటే పిల్లలకి టైం ఇవ్వాలి, ఇంట్లో వంట చేయాలి, ఆయన్ని చూసుకోవాలి, ఇవన్నీ సరిపోతూ ఉండగా మళ్ళీ ఇదొక వ్యాపకం, ఇదొక టెన్షన్.
<chuckles> <chuckles>
పోనీ ఇదేమన్నా అద్భుతంగా ఉందా? అందులో ఉన్న ఎదురు దెబ్బలు తగులుతూనే ఉన్నాయి.
ఉంటాయి.
అయినా సరే
<chuckles> కొత్త కొత్త ఆర్డర్స్ తెచ్చుకోవాలి. ఆ తెచ్చుకున్నప్పుడు దాన్ని పర్ఫెక్ట్‌గా చెయ్యాలి. ఏముందమ్మా ఇప్పుడు మాది ఈ లేబుల్స్ ఉన్నాయి. దీనిలో ఈ చూడండి అక్షరాలు ఎంత చిన్న చిన్నగా ఉంటాయో.
అవును అవును
ఇంజెక్షన్ యాంపిల్స్ లేబుల్స్ ఒకటి తీయచ్చు, తీయండి పైకి.
అవును. ఒకటి తీయనా?
తీయండి, ఏం కాదు. ఇది ఇప్పుడు దీనిలో ఏం తప్పు ఉందో మీరేం చూడగలుగుతారు?
అసలు కంటికి అర్థం కావట్లేదు, ఇంక ఇలా దగ్గర పెట్టుకొని చూడు,
దగ్గర పెట్టుకున్నా మీకు కనపడదు.
కనిపించట్లేదు.
భూతద్దం పెట్టుకొని ఈ లేబుల్ని మాకు శాంపిల్ ఇస్తారు వాళ్ళు, కరెక్ట్గా ఉన్నది. దాన్ని చూసి ఒక్కొక్క లైన్ తీసుకొని ఆ భూతద్దంలో చూసి ఒక ఫుల్ స్టాప్ మిస్ అయినా, ఒక కామా మిస్ అయినా రిజెక్ట్.
ప్రూఫ్ రీడింగ్ చేయాలి. Batch batch reject.
అసలు మొత్తం ఇంకా 1-2 లేబుల్స్ వస్తే మిగిలినవి కూడా అసలు లేదన్నా కూడా ఎవరు పట్టించుకోరు. ఇది చాలా డేంజర్ అమ్మా, ఈ మెడిసిన్స్కి సంబంధించినవి, అందుకని ఈ వాడమని చెప్పని మొత్తం తీసి చెత్తబుట్టలో పడేస్తారు.
అలా ఎన్ని లక్షలది పోయిందమ్మా
ఒక్కొక్కసారి అవుతుంది. అక్కడి నుంచి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈ ఖచ్చితంగా ఆ టైం ఇప్పుడు కొంచెం వేరే అమ్మాయి చూస్తుంది, ఆ టైంలో నేనే చూసేదాన్ని. మొత్తం నేను చెక్ చేసి నేను ఓకే అన్నాకే అవి డిస్పాచ్ మళ్ళీ.
8th క్లాస్కి?
<chuckles> అంటే English కూడా నాకు ఫ్లూయెంట్గా రాదు మొత్తం మాట్లాడటం, కాకపోతే ఏబిసిడీలు 4 బళ్ళు వచ్చు.
8th
<laughs> దాంతో నేను అది చూసి ఒక్కొక్క అక్షరాన్ని ఉందా లేదా, దాని తర్వాత ఆ వాక్యం తర్వాత ఫుల్ స్టాప్ ఉందా, కామా ఉందా, ఏంటా అనేది చూసుకొని చెక్ చేసుకొని <laughs> అది.
ఎందుకు సార్ డిగ్రీలు, పీజీలు, డాక్టరేట్లు ఎందుకు సార్?
<chuckles>
మీలాగా ఆ పట్టుదల ఉంటే నిజంగా అసలు ఏదన్నా సాధించవచ్చు.
నిజమమ్మా, లాంగ్వేజ్ లేదు ఇది లేదు అని మా వాళ్ళు పాపం చాలా హెల్ప్ చేసేవాళ్ళు. నా పక్కన ఉన్న వాళ్ళు కూడా వాళ్ళని అడిగేదాన్ని, మాకు ఏదైనా మీటింగులు జరుగుతున్నా చేస్తున్నా అసలు ఏంటి ఇది కొంచెం తెలుగులో చెప్పండి అని చెప్పానని.
మీటింగులు జరుగుతుంటే
ఆ మీటింగులకి కంపల్సరీ వెళ్ళేదాన్ని నేను.
ఎక్కువ పర్సెంట్ ఇంగ్లీష్‌లోనే జరుగుతా ఉంటాయి. అది అయిపోయిన తర్వాత వేరే వాళ్ళ దగ్గర కూర్చొని మా ఫ్రెండ్స్ ఉంటారు గదా పక్కన. వాళ్ళతో ఇదేంటి అసలు ఇక్కడ నాకు అర్థం కాలేదు. ఇక్కడే అర్థమైంది. ఇదేంటి అంటే వాళ్ళు చెప్పేవాళ్ళు.
అమ్మ కాదు, మీకు ఇంట్రెస్ట్ ఉంది, నాకు అర్థమవుతుంది, వెళ్ళి చక్కగా మీరే ఒక అడుగేసి నేర్చుకునేవారు, అది మీ తత్వం.
<giggles> హ్మ్.
కానీ సహజంగా అడుగుతున్నానమ్మా, ఇంగ్లీష్ మాట్లాడడం రాకపోతే ఏదో ఒక చిన్నతనంగా ఉన్నట్టు, చిన్న చూపు చూస్తారు ఇతరులు అన్న ఫీలింగు, వాళ్ళు చూస్తారో చూడరో తెలియదు కానీ మనకు మనకే ఇబ్బందిగా ఉంటుంది. మీకు అలా ఎప్పుడు అనిపించలేదా?
హ్మ్. ఎప్పుడన్నా, ఎప్పుడన్నా కానీ నేను ఆ ఫీలింగ్స్ వచ్చిన ఆ క్షణంలోనే దాన్ని పక్కకి నెట్టేస్తాను. అలా నెట్టేయకపోతే మనం నేర్చుకోను లేము, చేయను లేము. ఎదుటాళ్ళతో మాట్లాడను లేము. అలా జరగకపోతే మనకి ఎక్కడ ముందడుగేస్తాం? హ్మ్. అందుకని చెప్పని కంపల్సరీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది. ఒక్కొక్కసారి అదేం అనిపించదు. ఏముంది మనకు తెలీదు. తెలీదు కాబట్టి నేర్చుకుంటాము. ఎప్పుడూ మనిషి విద్యార్థే. ఏదో ఒకటి మనం నేర్చుకోవాల్సింది బోలెడుంటుంది. మనం ఎంత నేర్చుకున్నా గూడా. ఇవాల్టికి గూడా మా లేబుల్స్ దాంట్లో ఎంత నేర్చుకున్నా గూడా ఇంకా బోలెడుంటుంది. నాకు తెలియనియి చాలా ఉన్నాయి. అది.
అమ్మ మీరు ఈజీగా ఇంకొక 44 ఏళ్ళు 34 ఏళ్ళు సెంచరీ కొట్టే వరకు బిజినెస్ చేస్తూనే ఉంటారా అమ్మ?
<laughs>
అసలు చెప్పండి, మీ ధ్యేయం ఏంటి, ఏం సాధించాలి ఇంకా లైఫ్ లో?
ఇంకొక ఇంకొక 10 ఇయర్స్ గట్టిగా చేస్తాననుకుంటున్నానమ్మా.
10 ఉంది మేడం, ఇంకొక 34 ఏళ్ళు కూడా చేస్తారు మీరు.
<laughs> ఆ తర్వాత కొంచెం గుళ్ళు, గోపురాలు <laughs> కాస్త
అక్కడికి వెళ్ళి కూడా మీరు ఫోన్ చేసి మీ వాళ్ళతో మాట్లాడుతూనే ఉంటారేమో, ఈ రోజు ఆర్డర్లు ఎన్ని వచ్చాయి, ఈ రోజు పని ఏం చేశారు.
<laughs>
ఈ సౌండ్ లేకపోతే జోలపాట కాకుండా మీకు నిద్ర పట్టదేమో అమ్మా అసలు. కాదమ్మా, బేసికల్గా నాకు ఒక డౌట్, సబ్జెక్ట్ నేర్చుకొని కొత్త కొత్త విషయాలు తెలుసుకొని ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండే మీకు ఫ్యామిలీకి అసలు ఎంత టైం ఇచ్చేవారమ్మా?
ఏమో చూద్దాం. హ్మ్. ఇస్తానమ్మా ఫ్యామిలీకి గూడా. ఇప్పుడు మా మనవరాళ్ళ విషయంలో నేనే చూసేదాన్ని. కొంచెం చదువు అది నేనే పట్టించుకునేదాన్ని. కాస్త ఏ స్కూలు ఏంటి? ఎట్లా ఏ స్కూల్‌లో ఏస్తే బావుంటుంది అనేది. తర్వాత అట్లాగే తను ఇవాళ ఎంబీఏ జేస్తుంది. చికాగో బూత్ యూనివర్సిటీలో. నాకు చాలా గర్వంగా ఉంటుంది. <laughs> తను ఆ స్టేజ్‌లోకొచ్చిందంటే. ఓకే.
సో ఫ్యామిలీకి మీరు టైం ఇస్తారు, ఇచ్చేవారు ఇది వరకు కూడా.
<laughs> హ్మ్.
అంటే
మా మనవరాలుని నేనే పెంచాను.
ఏంటి ఇంత బిజినెస్ చేస్తూ, ఇంత బిజినెస్ చూసుకుంటూ
<laughs> తనకు గూడా ఇప్పుడు ఒక్కొక్కసారి ఎక్కడికన్నా ఎళ్ళాలనుకో, అమ్మమ్మ నువ్వు రావాలనేది. సరే తను తీసుకొని ఎళ్ళేదాన్ని.
అన్నిటికీ టైం ఇచ్చేవారు లైఫ్ లో.
కొంచెం కొంచెం కేటాయించుకుంటాం. కాకపోతే ఈ పనిని ఏదన్నా వాయిదా వేయొచ్చు అనుకుంటే ఇది సరే మధ్యాహ్నం తర్వాత చేసుకుందాం. ఆ పని చేసుకొద్దాం. దేనికైనా కొంచెం మనలోనే ఉంటుందమ్మా టైం కేటాయించుకోవటాలు అవి అనేది.
సో టైం మేనేజ్మెంట్ అన్నది ఇండివిజువల్గా కూడా మనం ఆర్గనైజ్ చేసుకొని ఏ టైంకి ఏం చేయాలి అన్నది we have to take a call.
<chuckles> హ్మ్.
Just that నేను బిజినెస్ చేస్తున్నా లేదా నేను ఫ్యామిలీ చూసుకుంటున్నా, నాకు టైం లేదు అని అంటే టైం దేనికి ఉండదు.
దేనికి ఉండదు.
అమ్మ, ఒక మహిళగా మహిళలు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు బిజినెస్లో మీరు ఏ రోజన్నా ఎదుర్కొన్నారా?
కొన్నిసార్లు ఉంటాయమ్మా అవన్నీ. కాకపోతే నేను దీనిలోకి వచ్చేటప్పటికే ఒక మిడిల్ ఏజ్‌లో వచ్చాను కాబట్టి నాకు అంత పెద్ద ఇదేమీ ఎదురు కాలేదు గానీ ఓకే. పర్వాలేదు. వెళ్ళిన చోట కూడా మార్కెటింగ్‌కి వెళ్ళిన చోట కూడా చాలా గౌరవంగా చూసేవాళ్ళు.
అంటే మార్కెటింగ్కి ఎట్లా మీరే వెళ్ళేవాళ్ళ అమ్మ?
నేనే వెళ్ళేదాన్ని.
ఒక కంపెనీ ప్రొపరేటర్ మార్కెటింగ్ చేయడానికి వెళ్తుందని అనుకోరా ఎప్పుడు?
ఎందుకు అలా ఏం అనుకోను. ఇది నా కంపెనీ. నేను ఎలా డెవలప్ చేయాలా అనేది చూసుకోవాలి. అలా తప్పు అనుకుంటే ఎవరికి ఇప్పుడు పెద్ద పెద్ద రిలయన్స్ వాళ్ళు కూడా ఎళ్తారు మార్కెట్. దానిలో తప్పు అని తప్పు అనుకుంటే అసలు ముందడుగు పడదమ్మా.
అది కరెక్ట్,
హ్మ్. ఏ పని కష్టపడి చేసేదాన్ని ఏ పని తప్పు కాదు.
అది సత్యం.
<chuckles>
కష్టపడి పనిచేస్తే అది తప్పు కాదు, కష్టపడడం నేర్చుకుంటే
హ్మ్. అసలే తప్పు కాదు.
సక్సెస్ అవుతారు కూడా.
సక్సెస్, ఫుల్ సక్సెస్ అవుతాం.
సూపర్ అమ్మా.
ఇవాళ కూడా ఇంత మా చాలా టఫ్ కాంపిటీషన్ మాది మార్కెటింగ్. అయినా కూడా ఇంత కాంపిటీషన్‌లో నేను నిలబడగలిగానంటే నేను ఇచ్చే క్వాలిటీ సర్వీసులకి నేను <chuckles> నిలబడగలిగాను.
అది 100%. కానీ మేడం ఈ రోజుల్లో 35-40 ఏళ్ల నుంచే మోకాళ్ళ నొప్పులు, భుజాలు లాగేస్తున్నాయి ఉన్నప్పుడు 45 ఏళ్లలో మీరు మొదలు పెట్టింది ఎప్పుడు?
<chuckles> <chuckles>
మీరు మార్కెటింగ్ ఎలా చేసేవారు మేడం?
హుహు. నాకు 45 ఏళ్ళప్పుడు రాలేదు కానీ 50, 55 మధ్యలో వచ్చేసినాయి కాళ్ళ నొప్పులు అవి.
మార్కెటింగ్కే కాళ్ళ నొప్పులు అప్పుడు
కొంచెం అనిపించేయి. ఏం కాదు సాయంత్రం వెళ్ళేసేసి ఏదో చిన్న చిన్న చిట్కా వైద్యాలు అంతే అయిపోయేది.
అంటే మీకు అసలు బేసికల్గా ఏవి పెద్ద పట్టలేదు, వ్యాపారం వ్యాపారం వ్యాపారం, చిన్న నొప్పులు పట్టలేదు, ఎవరేమన్నా మాటలు పట్టలేదు, అంతే కదా.
<laughs> హ్మ్. <chuckles> అవును. దాని మీద మంచి ఇంట్రెస్ట్ ఉండేది.
సో బేసికల్గా ఇంట్రెస్ట్ ఉండాలి మనిషి సక్సీడ్ అవ్వాలంటే.
<chuckles> అవును. మనం చేసే పని మీద ఏదైనా అంతే కదమ్మా. ఒక పని ఇప్పుడు వంటైనా మనం చేస్తున్నామంటే దాని మీద ఇంట్రెస్ట్ ఉంటేనే అది కొంచెం రుచిగా, ఇదిగా వచ్చేది.
అసాధ్యం అనుకోని మీ జీవితంలో మీరు చేతులు ఎత్తేసిన సందర్భాలు అసలు ఏమైనా ఉన్నాయమ్మా?
అసలు మొట్టమొదటే అది జరిగింది కదా! బిగినింగ్ స్టేజ్‌లోనే. అహే! ఇది నా వల్ల కాదు అని పక్కన పడేసేదాన్ని. మళ్ళీ మరుసటి రోజుకి ఇది చేయలేకపోతే మనం ఇంకేం చేస్తాము? ఎన్నెంతో ఉంటాయి పెద్ద పెద్ద పనులు. ఈ చిన్న పని చేసుకోలేకపోతే అని అనిపించేది. అలాగే ప్రతి పనిని ఒక ఛాలెంజ్‌గా తీసుకొని దాన్ని కాకపోతే కొంచెం మనసు ప్రశాంతంగా ఉంచుకొని మనం దీన్ని ఎట్లా చేస్తే బావుంటుందా అని చెప్పని ఆలోచించి చేసుకుంటే.
ఆలోచన ఉన్న అమ్మ వనరులు అన్నీ కూడా కలిసి రావాలి కదా. ఇప్పుడు మీరు ఎవరెవరో మీకు హెల్ప్ చేశారని చెప్పారు, బ్యాంకులో పలానా వాళ్ళు హెల్ప్ చేశారు, డిపిఆర్ చేసేటప్పుడు పలానా వాళ్ళు హెల్ప్ చేశారు, అట్లా కలిసి వచ్చాయి కాబట్టి ఈరోజు మీరు ఈ స్థితిలో ఉన్నారు. బట్ సహజంగా ఏం తెలియని వాళ్ళకి ఒక అడుగు వేయాలంటే అయ్యో నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు, భాష రాదు, సబ్జెక్ట్ రాదు అనుకుంటారు కదా.
హ్మ్. ఇప్పుడు అట్లాంటప్పుడు ఇవాళ చాలా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. అలాంటి ఆటిల్లో కొంచెం ట్రైనింగులు ఇస్తున్నారు. కొంచెం సపోర్ట్ చేస్తారు. మనకి బ్యాంకర్‌కి కూడా కొంచెం మా మెంబర్ వస్తుంది చూడండి, ఇట్లా పలానా ప్రాజెక్ట్ బాగుంది అని చెప్పని చెప్తారు. ఇవాళ బోలెడన్ని అవకాశాలున్నాయి. మా అప్పుడు అన్ని అవకాశాలు లేవు. ఒక ఎలిపు ఇలాంటివి తప్పితే ఏమీ లేవు పెద్ద.
ఆ రోజుల్లోనే మీరు నిలబడ్డారంటే ఈరోజు ఇంకా
ఆ! ఆ! ఈరోజు బోలెడన్ని వనరులున్నాయి. పిల్లలు ఎవరు చదువుకోకుండా రావట్లే. ఇవాళ స్టార్టప్స్ గవర్నమెంట్ కూడా మంచి ఫండింగ్ ఇస్తుంది. ఇట్లా మాకప్పుడేమున్నాయమ్మా? ఇస్తే బ్యాంకులు, లేకపోతే బయట నుంచి అప్పు తెచ్చుకోవాలి. బయట నుంచి అప్పు తెచ్చుకున్నా అది ఇస్తానన్న టైంకి ఇవ్వాలి. కరెక్ట్‌గా ఉండాలి. అట్లా లేకపోతే మళ్ళీ రెండోసారి ఎవరిస్తారు మనకి?
అదే కదా.
అన్నీ ఆ మాట నిలబెట్టుకోవటం ఉంటే మాత్రం మనం ఫుల్ సక్సెస్ అవుతాం.
సో అమ్మ, ఈ ప్రోగ్రాము మెయిన్గా మహిళల్ని మోటివేట్ చేయడానికి. సో మహిళలకి మీరిచ్చే ఒక సలహా అనుకోవచ్చు, లేకపోతే మీ నుంచి వచ్చే పద్మావతి గారి చిట్కా అనుకోవచ్చు, లైఫ్ అంతా ఫాలో అవ్వడానికి ఏం చెప్తారమ్మా? ఎందుకంటే కష్టాలు కన్నీళ్లు ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఒక భాగమే.
ఉంటాయి. ప్రతి మహిళకి ఉంటుందమ్మా. ఆడవాళ్ళకి ఇబ్బంది లేదు, నేను చాలా హ్యాపీగా ఉండాను అని అనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ రోజుల్లో? ఉంటాయి. అవన్నీ పక్కన పెడతా. అదొక్కటే ఆ ఇబ్బందినే గురించి ఆలోచిస్తా ఉంటే మనం ఇంకేం చేయగలుగుతాం? ఏమీ చేయలేము. కాబట్టి ముందు మనం చెయ్యాలనుకున్న పని మీద ఇంట్రెస్ట్ ఉండాలి. చాలా ఇష్టంగా ఆ పని మొదలుపెట్టి చేస్తే ఫుల్ సక్సెస్ అవుతామమ్మా. దానిలో వచ్చే ఇబ్బందులు కానీ ఏదైనా సరే కంపల్సరీ గట్టెక్కుతాం. అది.
భయం ఉండకూడదు, ఇంట్రెస్ట్ ఉండాలి అండ్ ఫోకస్డ్గా పనిచేయాలి.
ఉండకూడదు. అవును. అవును.
అమ్మ, ఈ ఏజ్లో కూడా మీరు ఎన్ని గంటలు పనిచేస్తారు? ఊరికి అసలు తెలుసుకుందాం అని అడుగుతున్నాను. ఆ 2 గంటలు పనిచేస్తేనే ఉస్సో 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 అనుకుంటూ ఉంటాం మా జనరేషన్లో.
<laughs>
అమ్మ, మీరు ఎన్ని గంటలు పనిచేస్తారు చెప్పారా?
ఎందుకమ్మా? మీరు కూడా చేయాలనుకుంటే ఉష్షు అష్షు ఏమనుకోరు. ఆ పని మీద ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా చేస్తాము.
అనుకో. కరెక్ట్ కరెక్ట్.
అంతే. అదే చిట్కాని మనం అమలు చేస్తే ఏముండదు. పెద్ద కష్టం కూడా అనిపించదు.
ఇన్ఫ్యాక్ట్ అనిపించదు.
అనిపించదు.
సో మీరైతే ఎన్ని గంటలు వర్క్ చేస్తారు రోజుకి?
ప్రొద్దుట ఇన్ని గంటలనేం లేదు. ఒక్కొక్కసారి ఇంటికెళ్ళేటప్పటికి 8 అవుతుంది. 8:30 అవుతుంది.
పొద్దున ఎన్నింటికి వస్తారమ్మా?
<laughs> 9, 9:30.
పొద్దున్న 9 నుంచి రాత్రి 8:30 9 వరకు పని చేస్తూనే ఉంటారు. ఈ ఐరన్ లేడీ ఆఫ్ ఇండియా అని చెప్పాలి.
ఏదో <chuckles>
మేడం, మీ చదువుని పక్కన పెడితే మీరు బేసికల్గా కొంత వ్యవసాయం చేసేవారు అన్నారు, తర్వాత ఇదివరకు ఏదో ఐస్ ఫ్యాక్టరీ ఉండేదన్నారు.
హ్మ్.
అవన్నీ వదిలేసేసి ఒక బిజినెస్ పెట్టాలి అని అంటే ఆర్థికంగా డబ్బులు ఉండాలి కదా మేడం.
అవును.
ఇంత మెషినరీ కొనుక్కోవాలి, బిజినెస్ ఎస్టాబ్లిష్ చేయాలి, అసలు అన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి?
<chuckles> ఆ!
ఎంత అయింది అసలు?
ఇది ఫస్ట్ ప్రాజెక్ట్ 50 లక్షలమ్మ. దీనిలో నాది కొంచెం 2 లక్షలో ఎంతో ఉంది. మిగిలినయి నేను కొంచెం బయట మా బ్రదర్ ఒకాయన, తర్వాత మా తమ్ముడు, మా మేనత్త ఇట్లా హెల్ప్ చేశారు. వాటితో వాళ్ళ సహకారంతో ఈ 50 లక్షల ప్రాజెక్టు పెట్టగలిగాను. స్టెప్ బై స్టెప్ కొంచెం ఫస్ట్ టైము అనుకున్న టైంకి ఇవ్వలేకపోయాను గానీ, తర్వాత సర్ది చెప్పి అట్లా కాదు నేను పలానా టైంకి ఇస్తానని చెప్పి తర్వాత వాళ్ళ అప్పులన్నీ తీర్చుకున్నాను. తర్వాత ఏపీఎస్ఎఫ్సి అప్పు తీర్చి ఆంధ్రా బ్యాంక్ నుంచి మళ్ళీ 1 క్రోర్ తీసుకున్నాను నేను.
మళ్ళీ 1 క్రోర్ అప్పు తీసుకున్నారు.
మళ్ళీ అప్పటికి కొత్త లేటెస్ట్ మిషనరీ వచ్చింది. అప్పుడు ఆ మిషనరీ కోసం కోటి రూపాయలు తీసుకున్నాను. ఆ కోటి రూపాయలు కూడా తర్వాత స్టెప్ బై స్టెప్ తీర్చేసుకుంటా వచ్చి మళ్ళీ 2 కోట్లు కెనరా బ్యాంక్ నుంచి తీసుకున్నాను. ఆ లోన్ కూడా తీర్చేసాను. <chuckles> 2 కోట్లు కూడా తీర్చి ప్రజెంట్ ఇంకొక ఈ మిషనరీ ఒక 1.5 క్రో, మళ్ళీ అక్కడ ఉన్నాయి మిషనరీలు అవి ఒక 1 క్రో, 2.5 క్రోర్స్ అవి ప్రాసెస్లో నడుస్తూ ఉన్నాయి.
తీర్చేస్తారులేండి మేడం, మీకెంతసేపు జుజుబి అనేటట్టు తీసేస్తారు.
<laughs>
అంటే 50 lakhs, first 7 lakhs, తర్వాత 50, తర్వాత 1 crore, తర్వాత 2 crores, and still it is successfully running.
అవును. అవును.
చాలా నేర్చుకోవాలమ్మా మిమ్మల్ని చూసి, చాలా చాలా నేర్చుకోవాలి.
<laughs>
ఒక మెషిన్ తో మొదలు పెట్టారా అమ్మా ఫస్ట్?
అవును. ఒకే ఒక్క మిషను. అది ఫుల్ ఆటోమేటిక్ మిషన్. అయితే ఏదైనా ఒక్కసారి రోల్ ఎక్కిస్తే సేమ్ ప్రింట్ అయ్యి, కట్ అయ్యి బయటకు వస్తుందన్నమాట. కాకపోతే అప్పట్లో మనకి తెలీదు. షీట్ కటింగ్ అది మాన్యువల్‌గా చేసేవాళ్ళం. అదే మిషను 11 lakhs అప్పుడు సౌత్ కొరియా నుంచి తెప్పించుకుంటే. కానీ కాస్త తెలియక అప్పుడు ఎలా తెప్పించుకోవాలి, ఏంటి అనేది అర్థం కాక 12 లక్షలు నేను కస్టమ్స్ సుంకమే కట్టాను.
11 lakhs machine కి 12 lakhs custom tax pay చేశారు, తెలియక డబ్బులు టైట్ లో ఉన్నాయి అనుకున్న స్థితిలో.
హ్మ్. అవును.
అంటే మీరు చాలా ఎదురు దెబ్బలు తిన్నారు మేడం.
తిన్నాం. అవన్నీ అధిగమించి ఇవాల్టికి కూడా చిన్న చిన్నయి తెలియక చేస్తానే ఉంటాం. ఎంత నేర్చుకున్నా ఇంకా బిజినెస్‌లో ఇంకా ఉంటుందమ్మా నేర్చుకోవాల్సినవి. ఎప్పటికప్పుడు నేర్చుకుంటా అయి అప్‌గ్రేడ్ అవుతూ మనం మనం అప్‌గ్రేడ్ చేసుకుంటూ ముందుకు సాగుతా ఉండటమే మన ప్రయాణం. <chuckles>
సరే అమ్మా, చాలా సంతోషంగా ఉంది, చాలా విషయాలు నేర్చుకున్నాం. మీ బిజినెస్ ఇంకా సూపర్ సక్సెస్ అయ్యి, చెప్పాను కదమ్మా, మీరు ఇంకొక అసలు సెంచరీ కొట్టే వరకు ఇట్లానే వ్యాపార అభివృద్ధిలో ముందుకి వెళ్తూ వెళ్తూ మా తరాన్ని ఇన్స్పైర్ చేయాలని కోరుకుంటూ thank you so much అమ్మా.
చాలా
All the best.
Thanks అమ్మా.